హలో ఫ్రెండ్స్, రూపాయి రూపాయి నువ్వేం చేస్తావంటే అన్నదమ్ముల మధ్య చిచ్చు రాజేస్తా, అత్తా కోడళ్లను విడతీస్తా అంటుందంట. ఈ యొక్క సామెత చిన్నప్పటి నుంచి మనం వింటూ ఉన్నాం. మరి అటువంటి రూపాయి పరిస్థితి ఇప్పుడు చూస్తే రోజు రోజుకి క్షీణిస్తూ ఉన్న రూపాయి డాలర్తో పోలిస్తే ఒక డాలర్ విలువ ఇప్పుడు ఎనభై ఆరు రూపాయలకి ట్రేడ్ అవుతుంది. అంతర్జాతీయ మార్కెట్లో రోజు రోజు పడిపోతున్న మన రూపాయి విలువ ఎందుకు ఇలా పడిపోతుంది అని గమనిస్తే దానికి సమాధానం మనం స్వాతంత్రం నుంచి కూడా గమనించాల్సి ఉంటుంది. మనం భారతదేశానికి స్వాతంత్రం వచ్చిన సమయంలో ఒక డాలర్ విలువ ఒక రూపాయి ఉంటే ఇప్పుడు ఒక డాలర్ విలువ ఎనభై ఆరు రూపాయలకి ఎందుకు చేరింది అని గమనిస్తే దీనికి ముఖ్యంగా మనం చూడాల్సింది ఏ దేశం కరెన్సీ అయినా వాటి విలువ నిర్దేశించబడేది ఆ యొక్క దేశపు యొక్క ఎగుమతులు లేదా దిగుమతులను బట్టి. మరి మన భారతదేశం స్వాతంత్ర సమయంలో చూస్తే బ్రిటిష్ వారు మనకి స్వాతంత్రం ఇచ్చిన తర్వాత మనకై మనం రాజ్యాంగం ఏర్పరచుకున్న తర్వాత మన యొక్క దేశం నడవాలంటే ఆ ఏ దేశానికైనా ఆ దేశానికి సంబంధించి ఆహార ఉత్పత్తులు కానివ్వండి, ఎగుమతులు లేదా దిగుమతులు సంబంధించి ఈ ద్రవ్యోల్బణం ఆధారిత వ్యవస్థ అయితే తప్పనిసరి. ఆ విధంగా పోలిస్తే స్వాతంత్ర సమయంలో మన దేశంలో ఈ పారిశ్రామిక కంపెనీస్ కానివ్వండి అండ్ ఆహార ఉత్పత్తులు కానివ్వండి, ప్రతి ఈ క్రూడ్ ఆయిల్, అదేవిధంగా ఈ క్రూడ్ ఆయిల్ సంబంధించి కూడా మనం బయట దేశాలనే ఎక్కువగా ఆధారపడి ఉన్న సిచ్యువేషన్. ఎందుకంటే మన ఈ భారతదేశంలో పోలిస్తే ఎటువంటి పరిశ్రమలు అండ్ ఈ ఆహార ఉత్పత్తులు కానివ్వండి ప్రొడ్యూస్ చేయలేకపోయాం. సో ఆ టైంలో రూపాయికి ఒక డాలర్ విలువ ఉన్నప్పుడు మనం ఒక వస్తువు రూపాయితో బయట ఇప్పుడు బయట దేశంలో మనం ఒక వస్తువు కొనాలంటే మన యొక్క కరెన్సీ బయట దేశం కరెన్సీతో డిఫరెంట్ ఉండడం వల్ల మనం ఎక్స్చేంజ్కి సంబంధించి లావాదేవీల కోసం అప్పట్లో ఒక ఆర్థిక దేశంగా ఉన్న అమెరికా వాళ్ళ యొక్క డాలర్ కరెన్సీని ఎగుమతులు దిగుమతులు ప్రపంచవ్యాప్తంగా మా డాలర్ కరెన్సీలోనే చేసే విధంగా వాళ్ళు ప్రయత్నించడం జరిగింది. సో ఆ టైంలో ప్రతి ఒక్క దేశం కూడా అమెరికా ద్వారా ఈ యొక్క దిగుమతులు చేసుకోవడం మొదలుపెట్టింది కాబట్టి అప్పటి నుంచి వాడుకలో ఉన్న ఆ డాలర్ ప్రతి ఒక్క దేశానికి ట్రేడింగ్ చేయాలంటే డాలర్ అవసరం పడటం వల్ల సంవత్సర సంవత్సరానికి ఒక రూపాయితో ఒక డాలర్ ఉంటే వచ్చే సంవత్సరానికి ఆ అదే వస్తువు మనం రెండు రూపాయలు చెల్లించాల్సి వస్తుంది. ఎందుకంటే ఆ యొక్క అమెరికన్ ఈ బ్యాంక్ సంబంధించి వాళ్ళు పెంచుతున్న సుంకాలు కానివ్వండి అండ్ ఆ యొక్క దేశం యొక్క ప్రొడక్షన్ కానివ్వండి, దానికి అనుగుణంగా వాళ్ళు పెంచే విలువను బట్టి మనము ప్రతి సంవత్సరం కూడా ఆ యొక్క డాలర్కి అధికంగా మన యొక్క కరెన్సీని చెల్లిస్తూ ఆ డాలర్ని కొనుక్కొని ఆ డాలర్ ఇంకో దేశానికి ఇస్తూ ఆ దేశానికి సంబంధించిన ఉత్పత్తులు మనం దిగుమతి చేసుకోవడం అనేది జరిగింది. సో ఇక్కడ గమనిస్తే ప్రతి ఒక్క ఎగుమతి దిగుమతులు చేసే విషయంలో మనం ఒక డాలర్ కరెన్సీ మనకు అవసరం పడుతుంది. సో అదేవిధంగా ఇప్పుడు పోనీ మన ఈ యొక్క డాలర్ ఆధారితం కాకోకుండా మన యొక్క సొంత కరెన్సీతో ట్రేడింగ్ చేయొచ్చు కదా అన్న ఉద్దేశపూర్వకంతోనే ఈ బ్రిక్స్ సంస్థ అనేది స్థాపించడం జరిగింది. అయితే ఈ బ్రిక్స్ ఎలా పనిచేస్తుందంటే, ఇప్పుడు నేను నీ యొక్క దేశం సంబంధించిన వస్తువులను మా దేశంలోకి దిగుమతి చేసుకుంటున్నప్పుడు నా యొక్క కరెన్సీతో నేను చెల్లుబాటు చేస్తాను. ఆ కరెన్సీ ఇప్పుడు ఏదైతే దేశం ఉందో ఆ ఆ దేశం ఆ కరెన్సీ ఫారిన్స్ నిల్వలలో జమ చేసుకొని నెక్స్ట్ అదే దేశంతో వారు ఇంకేదైనా వస్తువు దిగుమతి చేసుకున్నప్పుడు వారి దేశానికి సంబంధించిన కరెన్సీ వారికి అప్పజేయడం. సో ఈ విధంగా గమనిస్తే డాలర్ మనకు అవసరం లేదు, మన యొక్క దేశపు సంబంధించిన కరెన్సీతోనే ఎక్స్చేంజ్ చేసుకోవచ్చు అన్న ఉద్దేశానికైతే వచ్చి బ్రిక్స్ అనేది స్థాపించారు. కానీ బ్రిక్స్ కరెన్సీ ఈ ప్రొడ్యూస్ చేయకముందే ఈ ట్రంప్ హెచ్చరిక వల్ల ఈ బ్రిక్స్ కరెన్సీ అనేది రాకుండా ఆగిపోయింది. సో ఇప్పుడు బ్రిక్స్ కరెన్సీ రాకపోవడం వల్ల అమెరికా డాలర్ మళ్ళీ పుంజుకుందని చెప్పాలి. ఎందుకంటే దాని మీద మళ్ళీ ఆధారపడుతున్నాయి ప్రతి ఒక్క దేశం కూడా. సో మరి ఈ డాలర్ కరెన్సీ పెరుగుతున్నప్పుడు మరి ఈ స్వాతంత్రం నుంచి ఇప్పటిదాకా డెబ్బై ఐదు సంవత్సరాలు తర్వాత కూడా మన యొక్క దేశ అభివృద్ధి చెందిందా అంటే ఎస్, దేశ అభివృద్ధి చెందింది.
కానీ దేశం ప్రతి ఒక్క దేశం వా ఆ దేశం సంబంధించిన ఉత్పత్తుల మీద మాత్రమే డిపెండ్. ఫర్ ఎగ్జాంపుల్ మన యొక్క దేశం గమనిస్తే మన యొక్క భారతదేశంలో గోధుమలు కానివ్వండి, ఈ బియ్యం కానివ్వండి, ఇవి ఎక్కువగా ప్రొడ్యూస్ చేస్తాం మనం. కానీ మనకి చమురు కావాలి కదా, ఏ దేశానికైనా నడవాలంటే, ఆ యొక్క పారిశ్రామిక సంస్థలు నడవాలన్నా, రెగ్యులర్ ఈవెన్ బా ఒక వ్యవసాయదారుడు ట్రాక్టర్ నడపాలన్నా కూడా ఈ చమురు అనేది అవసరం. మరి ఈ చమురు నిల్వలు ఏ దేశంలో అయితే ఎక్కువగా ఉన్నాయో ఆ దేశం నుంచి అయితే మనం అవి దిగుమతి చేసుకోవాలి. అటువంటి సమయంలో మనం ఈ డాలర్ సంబంధించి తప్పనిసరిగా ప్ర ఫ్యూచర్ కూడా మనం ఆ దేశాల మీదనే ఆధారపడి ఉన్నాం. ఈ యొక్క చమురు సంబంధించి అండ్ ఆ ఫెర్టిలైజర్ సంబంధించి, ఇంకా మన దేశానికి సంబంధించిన ఈ క్లాత్స్ కానివ్వండి, బ్రాండెడ్ ప్రోడక్ట్స్ కానివ్వండి, బయట దేశం నుంచి అక్కడ తయారయ్యే వస్తువులు మనం దిగుమతి చేసుకోవాలి. కాబట్టి ఈ యొక్క చెల్లింపులు మొత్తం డాలర్ మీద ఆధారపడి ఉండటం వల్ల రోజు రోజుకి డాలర్ విలువలు పెరుగుతూ ఉన్నాయి. And at the same time foreigns currency foreign currency అనేది నిలువలు మన యొక్క దేశంలో అయితే సమృద్ధిగానే ఉన్నాయి ఒక సంవత్సరం వరకు కూడా. ఎందుకు మరి ప్రతి ఒక్క దేశం వాళ్ళ యొక్క ఫారెన్సీ కరెన్సీ నిల్వ చేసుకుంటుంది అంటే, ఇప్పుడు ఒకవేళ ఒక దేశం కనుక ఈ ఎగుమతులు దిగుమతులు చేసుకునే సమయంలో డాలర్ కరెన్సీ, ఇప్పుడు చూడండి బయట దేశం యొక్క పెట్టుబడులు మన యొక్క దేశంలో ట్రేడింగ్ నుంచి తీ స్టాక్ మార్కెట్ నుంచి వెళ్ళిపోయినందువల్ల మన దగ్గర ఉన్న ఫారెన్ కరెన్సీ అనేది తగ్గిపోయింది. సో అలాగే ఇప్పుడు మన యొక్క ఈ టూరిజం సంబంధించి కూడా బయట దేశం వ్యక్తులు మన దేశంకి వచ్చి మన దేశంలో చెల్లింపులు చేయాలంటే వాళ్ళ కరెన్సీ ఇక్కడ డిపాజిట్ చేసి దానికి బదులుగా మన కరెన్సీతో వాడకం చేస్తారు. సో ఈ విధంగా మన ఫారెన్ కరెన్సీస్ మన దగ్గర ఎంతైతే స్టోర్ ఉంటుందో దానికి బేస్ చేసుకొని ఫ్యూచర్లో మనం ఆ దేశానికి సంబంధించిన ప్రోడక్ట్స్ దిగుమతులు చేసుకునేటప్పుడు డాలర్ అనేది అవసరం. ఇప్పుడు డాలర్స్ మన దగ్గర ఉన్నప్పుడు బయట దేశం నుంచి మనము పర్చేస్ చేయాల్సిన అవసరం అయితే లేదు డాలర్. అలాంటి సమయంలో మన యొక్క రూపాయి బల్ బలోపేతం అయ్యే అవకాశం ఉంది. కానీ ఇప్పుడు పోలిస్తే ఇప్పుడు ఫారెన్ ఇన్వెస్ట్మెంట్స్ లేవు. అలాగే బయట నుంచి వచ్చే ఈ యుద్ధాల వల్ల టూరిజం ఇలాంటి సంస్థలు కూడా దెబ్బతిన్నాయి. At the same time inflation, ఇప్పుడు బయట దేశం నుంచి వచ్చే ప్రోడక్ట్స్ ఏవైతే ఉన్నాయో అవి దిగుమతి చేసుకోవాలంటే డాలర్ రేట్ పెరగడం వల్ల మనం డాలర్ ఒక డాలర్కి ఎనభై ఆరు రూపాయలు ఇస్తున్నామంటే ఆ యొక్క వస్తువు ధర పెరిగింది కాబట్టి మన దేశంలో ఆ వస్తువు అమ్ముడు పోవడం కూడా అంతే ఎక్కువ రేట్లకి ధర పెట్టి అమ్మడం జరుగుతుంది. ఆ సిచ్యువేషన్లో దేశం యొక్క ఈ ద్రవ్యోల్బణం అనేది పెరుగుతుంది. అంటే ప్రతి ఒక్క ప్రైజెస్ పెరగడం వల్ల ఇన్ఫ్లేషన్ అనేది సాధారణంగా మన దేశంలో అనేది ఏ దేశంలో అయినా కూడా స్టార్ట్ అవుతుంది. మరి అటువంటి సిచ్యువేషన్లో ఈ యొక్క ద్రవ్యోల్బణాన్ని అదుపులో పెట్టడం కోసం మన యొక్క ఆర్బీఐ సెంట్రల్ బ్యాంక్ మన దగ్గర ఉన్న ఈ డాలర్ నిల్వలు, ఫారెన్సిక్ కరెన్సీ గోల్డ్ కానివ్వండి, డాలర్స్ కానివ్వండి, వీటిని ఉపయోగించి ఈ యొక్క రేట్లను తగ్గుముఖం చేసే విధంగా మన యొక్క ఆర్థిక సెంట్రల్ బ్యాంక్స్ అనేవి ప్రయత్నిస్తూ ఉన్నాయి. గత కొన్ని సంవత్సరాలుగా కూడా ఆర్బీఐ ప్రయత్నిస్తూనే ఉంది. సో దానికి అనుగుణంగానే బయట దేశంలో ఇన్ఫ్లేషన్తో పోలిస్తే మన భారతదేశంలో ఇన్ఫ్లేషన్ అనేది చాలా మటుకు తగ్గుముఖంలోనే ఉంది. కానీ ఇప్పుడు ఆర్బీఐ గవర్నర్ రీసెంట్గా చేంజ్ అయ్యాడు. సో ఈ సంజయ్ చేంజ్ అవ్వడం, ఆర్బీఐ గవర్నర్ సంజయ్ చేంజ్ అవ్వడం వల్ల ఇప్పుడు ఈ యొక్క ప్రజెంట్ గవర్నర్ ఏం చెప్తున్నాడంటే, ఫ్యూచర్లో మేము ఈ యొక్క ద్రవ్యోల్బణానికి సంబంధించి మేమైతే జోక్యం చేసుకోము. జోక్యం చేసుకునే సిచ్యువేషన్ ఎప్పుడంటే డాలర్తో పోలిస్తే రూపాయి కంప్లీట్గా పతనం అయిపోయిన తర్వాత కానివ్వండి, ఆ యొక్క దేశ స్థితిగతులను బట్టి ఈ యొక్క ఆర్బీఐ ఫారెన్సిక్ నిల్వల్ని ఉపయోగించడం చేస్తామని అయితే చెప్పారు. దానికి సంబంధించి బ్లూంబర్గ్ వాళ్ళు కూడా ఒక రిపోర్ట్ అనేది రిలీజ్ చేశారు రీసెంట్గా. మరి ఇటువంటి సమయంలో భారతదేశపు యొక్క కరెన్సీ తగ్గుముఖం చెందడం వల్ల మన యొక్క రెగ్యులర్ లైఫ్లో ఏ విధంగా అయితే ఇంపాక్ట్ జరుగుతుందో, ఫర్ ఎగ్జాంపుల్ ఒక వ్యక్తి బయట దేశానికి వెళ్ళి చదువుకోవాలి అంటే ఆ దేశంలో ఆ కాలేజీకి చెల్లింపులు వాళ్ళ యొక్క కరెన్సీతో చేయాలి కాబట్టి ఇప్పుడు ఆ యొక్క కరెన్సీ విలువ రెండు వేల పదమూడు ఆ సంవత్సరంలో చూస్తే ఒక డాలర్ విలువ అరవై రూపాయలు ఏమో ఉండే. సో అరవై రూపాయలకు గాను మనకి ఒక ముప్పై లక్షలు ఒక వ్యక్తి చదువుకోవడానికి కావాల్సి వస్తే, ఇప్పుడు ఆ యొక్క ఇంపోర్ట్స్ ఎక్కువ రేట్ ఎక్కువగా మనము ఈ దిగుమతుల మీద ఆధారపడడం వల్ల డాలర్ క్రమేపీ ఎనభై ఆరు రూపాయలకు చేరుకోవడం వల్ల ఒక విద్యార్థి ఇప్పుడు అదే చదువు చదవాలంటే ముప్పై లక్షలది కాస్త కోటి రూపాయలకు కూడా అవ్వడం జరిగింది. అంటే ఎంతలా ఈ యొక్క దిగుమతులు ఎగుమతులు మన యొక్క దేశం యొక్క కరెన్సీని డిసైడ్ చేస్తాయో మీరు అర్థం చేసుకోవాలి. సో ఈ ఇది ఒక కారణం అయితే, మరి దీన్ని కంట్రోల్ చేయగలమా అంటే కంట్రోల్ చేయగలగొచ్చు, కానీ దానికి సంబంధించిన అవకాశాలు అయితే ఇప్పుడు లేవు. ఇంతకుముందు బ్రిక్స్ కరెన్సీ విడుదల చేస్తాము, యుద్ధం సమయంలో ఈ రష్యా కరెన్ రష్యాకు సంబంధించిన ఏవైతే డాలర్స్ అన్నీ ఫ్రీజ్ చేశారు అమెరికా, ఆ టైంలో తీసుకున్న ఈ నిర్ణయం బ్రిక్స్ కరెన్సీ వాడదాము, వాడుకలోకి తెద్దాము అన్న ప్రయత్నం అయితే జరిగింది. కానీ అది ట్రంప్ గెలిచిన తర్వాత ఆగిపోవడం వల్ల ప్రజెంట్ అయితే డాలర్ మీదనే కరెన్సీ ట్రేడ్ అనేది జరగడం వల్ల మన యొక్క రూపీ విలువ అయితే ఫ్యూచర్లో పెరిగే అవకాశం అయితే లేదు. ఖచ్చితంగా ఇంకా ఎనభై ఆరు నుంచి తొంభై వంద రూపాయలకు కూడా పడిపోయే స్టేజ్కి ఉంది. సో అదే కనుక జరిగితే ఫ్యూచర్లో ఎటువంటి ఆర్థిక సంక్షోభం మన దేశంలో చోటు చేసుకుంటుందో మనమైతే మన ఊహకు కూడా అందదు. సో దీనికి సంబంధించి మీరేమనుకుంటున్నారు అనేది కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. Thank you.